నమస్కారం అండి. ఈ సమ్మర్లో రకరకాల పచ్చళ్ళు చూపిస్తున్నాం కదా, అందులో ఒక వెరైటీ ఈ మెంతి ముక్కలు. ఈ మెంతి ముక్కలు అంటే ఇది సంవత్సరం అంతా ఏమి ఉండదు. ఒక మహా అయితే మనకి ఊరగాయలు పెట్టుకునే వరకు, మామిడికాయ వచ్చిన కొత్తల్లో ఒక వారం పది రోజుల కోసం మనం పెట్టుకోవచ్చు. ఇది ఇది ఏంటంటే ఇది కొంచెం పప్పులో నంచుకోవడానికి, అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. అందుకని ఇది ఎలా చేయాలో చెప్తాను, దీనికి ఏం కావాలో చెప్తాను. ఆవాలు, మెంతులు, ఇంగువ, ఉప్పు, పసుపు, ఆయిలు. ఇప్పుడు ముందుగా మనం కొంచెం నూనెలో ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేయించుకోవాలండి. స్టవ్ వెలిగించుకుందాం. కొంచెం ఆవాలు, మెంతి ముక్కలు అన్నాం కాబట్టి మెంతులు బాగానే వేసుకోవచ్చండి ఇందులో. చూడండి, మెంతులు బాగా ఎర్రగా అయ్యాయి. ఇప్పుడు ఎండుమిర్చి వేస్తాను. మామూలుగా వేసే ఎండు కారానికి ఈ మిరపకాయలు వేయించి పొడి చేసుకున్న కారానికి చాలా తేడా ఉంటుందండి. ఇది చాలా ఒక రకమైన కమ్మదనం వచ్చి మంచి టేస్ట్ ఉంటుంది. ఇది అంటే పచ్చికారం వేస్తే రూపం బాగుండొచ్చు కానీ రుచి రాదు. అందుకని మీరు దీనికి ఎండుమిరపకాయలు వేయించి గ్రైండ్ చేసి వేస్తేనే బాగుంటుందండి. వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్నాం కదండి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు. ఇగో ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్నాం దాన్ని. ఈ గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు మనం ఈ మెంతి ముక్కలు, మామిడికాయ ముక్కల్లో ఇది వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ ముక్కలకి ఒక మూడు స్పూన్లు చాలు, ఫుల్ స్పూన్స్. సాల్ట్ సరిపడా వేసుకోవాలి. ఇందులో కూడా చెప్పినట్టు పచ్చి ఇంగువే వేయాలి, కొద్దిగా పసుపు. ఇప్పుడు మనం వీటిని కొద్దిగా నూనె చే పచ్చి నూనె పోయాలి ఇందులో, నూనె కాచక్కర్లేదు. ఎందుకంటే ఈ నూనెతోటి, ఉప్పుతోటి, ఈ కారంతో బాగా ఊరుతుంది ఇది. నేను ఒక మూడు గరిట్లు పోసానండి ఇందులోను. ఇంకా వే ఎందుకంటే దీనికి ఎందుకంటే దీనికి కొంచెం పలచగా అక్కర్లేదు, గట్టిగా ఉండక్కర్లేదు, సమానంగా అంటే కొంచెం అది ఊరడానికి వీలుగా ఉండాలి. దానికి నీళ్ళు పోయాం కదా, అందుకే ఆయిల్ పోస్తున్నాం. ఇవి మనం తినడానికి ఒక పూట ముందర కనుక మనం వేసుకున్నామంటే రెండో పూట కల్లా చక్కగా ఊరి చాలా బాగుంటుంది. ఉప్పు పట్టి, కారం పట్టి, ప్రతి ముక్క కూడా పంట కింద పడినప్పుడల్లా కూడా టేస్టీగా అనిపిస్తుంది. అందుకని అప్పటికప్పుడు కూడా వేసుకున్నా కూడా కొంచెం ఎక్కువ టేస్ట్ కోసం అయితే ఒక ఒక పూట ముందరగా చేసుకోవాలి దీన్ని. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టినా ఒక వారం రోజులు అయితే ఉంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉప్పు తగ ఉప్పు తగ్గకూడదు, తడిచే తగలకూడదు. పచ్చళ్ళకి ఏదైనా సరే అదే ఫార్ములా. తయారైపోయిందండి మన మెంతి ముక్కలు.
చూశారు కదా, ఇవి చాలా తొందరగా తయారైపోయి మెంతి ముక్కలు రెడీ అయిపోయాయి. ఎందుకంటే ఇవి టైం పట్టదు ఎక్కువసేపు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అక్కర్లేదు దీనికి. కావాల్సింది ఏంటంటే కాకపోతే ఉప్పు కారం సమానంగా చూసుకోవాలి, పులుపు తగినట్టుగా ఉంటే సరిపోతుంది. మళ్ళీ వేరే ఒక కొత్త పచ్చడితోటి మీ ముందుకు వస్తాను.